Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ పువ్వులు ఎక్కువ పూయాలంటే ఏం చేయాలి అనేది కొందరు కామెంట్స్లో అడుగుతున్నారు, దానికి నీ వీడియో తీస్తున్నానండి. అలాగే మల్లె మొగ్గలు నా గార్డెన్లో స్టార్ట్ అయ్యాయండి, పూలు పూస్తున్నాయి, మొగ్గలు వేశాయి. దానికి ఏం ఫెర్టిలైజర్ ఇచ్చానన్నది మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నా. పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇదిగోండి చామంతి మొగ్గలు అయితే మీకు చూపిస్తున్నా చూడండి. ఇది పింక్ కలర్ చామంతి మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూస్తున్నారు కదా. అలాగే ఇదిగోండి ఇక్కడ కూడా చామంతి మొక్క పూర్తిగా ఇంకా మొగ్గలు విచ్చుకోలేదు. ఇక మల్లె మొక్క గురించి చెప్తున్నానండి ఇవి ఈరోజు వీడియో. అలా అన్ని పూల మొక్కలకి ఈ ఫెర్టిలైజర్ ఇవ్వచ్చండి, ఒక మల్లె మొక్కకి కాదు. అయితే నేను ఇరవై రోజుల క్రితం అన్ని మొక్కలకి ఈ చామంతులకి ఇస్తూ అది కూడా ఇచ్చానన్నమాట. ఇదిగోండి మొగ్గలు వేసింది. జనవరిలో ఆకు దూస్తాం కదా, ఆకు దుయ్యకుండానే మొగ్గలు వచ్చాయండి నా మొక్కకి. ఇదిగోండి మొగ్గలు ఇంకా వస్తున్నాయి. అలాగే ఇంకా తీగ మల్లెకి కూడా వచ్చాయి. ఇదిగోండి చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి చూసారా, తీగ మల్లె అండి ఇది. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నది, చిన్నగా తయారవుతుందండి మొగ్గ. చూసారు కదా మొగ్గలు వస్తున్నాయన్నది చూపించా కదా మీకు. అయితే నేనేమి ఇస్తున్నాను అన్నది చూపిస్తున్నానండి. ఇది పటిక అండి, మామూలు కిరాణా కొట్లల్లో దొరుకుతుంది, ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతుంది. ఈ పటిక మనం మొక్క మొదట్లో ఇలాగ పక్కకి మట్టి ఇలా పక్కకి తీసి అందులో ఇలా పెట్టి కప్పేయచ్చండి, మట్టి కప్పేయచ్చు. లేదు మేము అంత అంటే పెట్టచ్చు, కానీ కొంచెం కరగటానికి టైం పడుతుంది. అదే గనక ఒక మగ్గు వాటర్ తీసుకుని ఇలా పౌడర్ చేసుకోవాలండి. పటికని చేసుకుని ఒక స్పూన్ ఇందులో వేసేయాలి. వేసేసి కలిపేసి పౌడర్ అయితేనే కరుగుతుందండి. కొంచెం బిళ్ళలు బిళ్ళలుగా ఉన్నది కరగటం కష్టం అన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. ఈ పౌడర్ కాబట్టి కరిగిపోయింది చూసారా. ఇప్పుడు ఒక స్పూన్, ఒక డబ్బాకి ఒక స్పూన్ వేసుకొని మొక్క మొదట్లో పోసేసుకోవాలండి. ఒక పూర్తిగా ఒక డబ్బాడు పోసేయాలి. పో ఇలా పోసుకుంటే ఇరవై రోజులకు ఒకసారి పువ్వులు తొందరగా వస్తాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. ఇరవై రోజులకు ఒకసారి ఇవ్వాలండి. అలాగే ఇంకొక ఫెర్టిలైజర్ కూడా ఇచ్చాను. చామంతి మొగ్గలకి ఏమి ఇస్తున్నారనేది అడిగారు, దాని త్వరలోని వీడియో పెడతాను చూద్దరు. కానీ ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూస్తున్నారు కదా చామంతి పూలు మొగ్గలు. నేను చెప్పిన ఫెర్టిలైజరు అన్ని రకాల పూల మొక్కలకి ఉపయోగపడుతుందండి. కనకాంబరాలు, గులాబీలు, చామంతులు అన్నిటికీ మనం వేయచ్చు ఈ ఫెర్టిలైజరు. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్స్ పెట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.